ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మనిషికి కలలు అనేవి సహజం, ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. దానిలో ఎన్నో రకాలుగా కలలు వస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు మీ కలలో రొట్టెను కానీ లేదా పూర్తి భోజనాన్ని కానీ చూసినట్లయితే స్వప్నశాస్త్రంలో దీని గురించి ఏం రాశారు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకవేళ మీరు మీ కలలో రొట్టెని లేదా చపాతీని తింటున్నట్టుగా చూసినట్టుగా కల వస్తే ఇది చాలా చాలా మంచి కల. రాబోయే రోజుల్లో మీకు ఆర్థిక లాభం కలుగుతుందని అర్థం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మీరు ఏదో ఒక రకమైన మంచి అవకాశాన్ని పొందబోతున్నారని ఈ కల మీకు సూచిస్తుంది. అదే ఒకవేళ మీ కలలో పూర్తి భోజనాన్ని చూసినట్లయితే, అంటే ఇప్పుడు హోటల్లో మనకి ఫుల్ మీల్ ఇస్తారు, అందులో అన్నం, చారు, రెండు మూడు రకాల తాలింపులు ఉంటాయి. ఇలాంటివి మీరు కలలో చూసినట్లయితే ఇది కూడా చాలా మంచి కల. ఒకవేళ మీరు కలలో ఊరికే చూస్తున్నట్టుగా వస్తే రాబోయే రోజుల్లో మీరు ఏదో ఒక రకమైన మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం. అదే ఒకవేళ దీన్ని మీరు తింటున్నట్టుగా కలలో వస్తే మీరు ప్రస్తుతం మీరు మీ జీవితంలో ఏవైనా ప్లాన్స్ చేసుకున్నారో ఆ ప్లాన్స్ రాబోయే రోజుల్లో బాగా అమల్లోకి వస్తాయని ఈ కల మీకు సూచిస్తుంది. అదే ఒకవేళ మీరు మీ కలలో ఇలాంటి భోజనాన్ని తినడానికి ప్రయత్నిస్తున్న మీరు తినలేకపోతున్నట్టుగా వస్తే రాబోయే రోజుల్లో మీరు మంచి అవకాశాలను పోగొట్టుకుంటారని ఈ కల మీకు సూచిస్తుంది. అదే ఒకవేళ మీరు మీ కలలో మీ శత్రువులతో కూర్చుని మీరు భోజనం తింటున్నట్టుగా వస్తే రాబోయే రోజుల్లో వీళ్ళతో మీకున్న సమస్యలు తీరిపోతాయని మీకు సూచిస్తుంది. ఒకవేళ మీరు మీ కలలో ఇలాంటి భోజనాన్ని పారబోస్తున్నట్టు లేదా చేయిజారి కింద పడిపోయినట్టు వస్తే రాబోయే రోజుల్లో మీకు ఆర్థిక నష్టం కలుగుతుందని కల మీకు సూచిస్తుంది. అందువల్ల ఇలాంటి కల వచ్చినప్పుడు కొద్ది రోజులు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేసి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.